ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ల ఘటనల వెనుక BRS హస్తముందని మంత్రులు అనుమానం వ్యక్తం చేశారు. గురుకులాల మాజీ కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ద్వారా కేటీఆర్ కుట్ర చేస్తున్నారని అటవీశాఖ మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. రాజకీయాల కోసం విద్యార్థుల్ని బలిచేసే కుట్రలు చేస్తున్నారని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క దుయ్యబట్టారు. విషాహార ఘటనలపై విపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయన్న బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ BRS గురుకులాల సందర్శన కార్యక్రమాన్ని తప్పుబట్టారు.
ఎవరి పిల్లలైనా పిల్లలే. దీన్ని రాజకీయం చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దీని వెనకాల ఒక అదృశ్య హస్తం ఏదో పనిచేస్తున్నది అనేది మా యొక్క అనుమానం. ప్రవీణ్ కుమార్ ఈయన సెక్రటరీగా చేశాడు, గురుకుల పాఠశాలలకు సెక్రటరీగా చేశాడు. ఆయన చేసినప్పుడు కోట్ల రూపాయల డబ్బులు దుర్వినియోగం చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నిటికీ కూడా కారణం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హస్తం ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఆయనకు అన్ని హాస్టల్స్లో కూడా ఆయన అనుచరగణం ఉన్నది.
ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మెస్ చార్జెస్, కాస్మెటిక్ చార్జెస్ పెంచడం జరిగిందో ఆ తెల్లారి నుంచి ఎక్కువ ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కూడా స్టార్ట్ అయినాయి. దీనికి ఖచ్చితంగా మాకు డౌట్ ఉంది, మాకు అనుమానాలున్నాయి, మాకు కొన్ని ఎవిడెన్స్ కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా BRS లో ఉన్నటువంటి నాయకులు అక్కడక్కడ కొంతమంది వ్యక్తుల ద్వారా ఇలాంటి చేసి పిల్లల యొక్క ప్రాణాలను తోడేసే విధంగా చేస్తా ఉన్నారు. దాని మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. సీఎం గారు దీన్ని సీరియస్ గా తీసుకోవాలి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఫుడ్ పాయిజన్ సంఘటన జరిగితే దాన్ని ఒక పెద్ద అంశంగా మార్చి రాజకీయం చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి విద్యార్థులకు సంబంధించినటువంటి ఈ అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం మానుకోండి. ఇక్కడ బలహీన వర్గాల శాఖ మంత్రిగా వాటన్నిటినీ సవరించే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఒక ప్రతిపక్షంగా నిజంగా మీకు ఒకవేళ ఆలోచన ఉంటే, ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నాయి అనుకుంటే అధికారంలో ఉన్నటువంటి మంత్రిగా గాని అధికారులకు గాని ఒక విజ్ఞాపన పత్రాలు ఇవ్వండి. ఏం లేకుండా పోయి హాస్టల్ దగ్గరకు పోయి రాజకీయం చేయాలి, రాద్ధాంతం చేయాలని చూస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు.